హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe Hyderabad style dum chicken curry. ఈ dum chicken curry మంచి గ్రేవీతో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ dum chicken curry chapati, naans, పుల్కా, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. దీన్ని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసిన కొద్దిగా ఎండు కొబ్బరి, పది దాకా జీడిపప్పు పలుకులు, పది బాదం పలుకులు, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక మందపాటి గిన్నె తీసుకొని ఇందులోకి నీట్గా వాష్ చేసిన ఒక కేజీ chicken తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం, ఒక స్పూన్ అల్లం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, పావు స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, హాఫ్ స్పూన్ సాజీరా, ఐదు లవంగాలు, ఐదు మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా కసూరి మేతి వేసి మొత్తం అంతా కలిసేలా మసాలా అంతా మంచిగా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక కప్ పెరుగు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన కాజు బాదం పేస్ట్, మూడు పావుల ఆయిల్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఫైనల్గా ఇలా ఫ్రై చేసి పెట్టిన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీని మీద మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక రెండు గంటల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. రెండు గంటల తర్వాత ఈ చికెన్ కర్రీని దమ్ చేయడం కోసం ఆవిరి అనేది బయటికి పోకుండా ఇలా సిల్వర్ పేపర్తో గిన్నెని కవర్ చేసి దానిపైన మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ పైన ఈ గిన్నెని పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫస్ట్ మంటని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఇలా మొత్తం ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, కర్రీ అడుగంటకుండా మంచి గ్రేవీతో రెడీ అయింది. chicken పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. అంతే అండి, hyderabadi style dum chicken curry ready అయిపోయింది. దీన్ని చపాతీ, నాన్స్, పుల్కా, రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.